మాది కేసముద్రం మండలం, మహబూబాబాద్ జిల్లా, మహబూపట్నం గ్రామం. మా మహబూపట్నం గ్రామం శివారు నుండి నేషనల్ నేషనల్ హైవే రోడ్డు పోవడం జరిగింది. ఆ రోడ్డు కింద మా బావులు, మా భూములు, పొలాలు అన్నీ పోవడం జరిగింది. కాబట్టి అధికారులను చెప్తుంటే ఇక్కడ వంపు ఏరియాల అలవాట్లు ఇవ్వకుండా మిట్ట మిట్టకు ఇవ్వడంతో మా పొలాలు ముప్పుకు గురైనాయి గురైనాయి. మా వరద వచ్చి మా పొలాలు తట్టడంతో బావులు తెగిపోయి మోటార్లు బావిలలో కూలి ఇప్పుడు రైతులు మోటార్లను కొనుక్కోరావాలన్నా ఇప్పుడు పైసలు లేని పరిస్థితి, ఆ పొలాలలో నాటేసుకోవాలన్నా వేసుకోలేని పరిస్థితిలో రైతులందరూ ఆందోళన పడుతున్నారు. కాబట్టి ఈ నేషనల్ హైవే అధికారులు కావచ్చు, కాంట్రాక్టర్లు కావచ్చు, వాళ్ళు ఎన్ని చెప్పినా వాళ్ళు వాళ్ళది వాళ్ళే చేసుకుంటా ఇక్కడ ఉన్నటువంటి కలవటు వంపు ఏరియాలో ఇవ్వకుండా మిట్టకిచ్చి ఇక్కడ ఉన్న రైతులందరూ బావులు తెగిపోవడం జరిగింది. కొన్ని బావులకు పైసలు పడ్డాయి, కొన్ని బావులకు పైసలు పడలేదు. కాబట్టి అధికారులు కూడా వచ్చి ఆ బావులు అయితే ఏ మునిగినాయో, వాటికి ఏమి నష్టపరిహారం జరిగిందో వాటిని గుర్తించి రైతులను ఆదుకోవాలని కోరుకుంటున్నాం.